మార్చి పదవ తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి మొదలు మిధున రాశి వారికి అదృష్టకాలం. అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది. ఆరు నూరు అయినా జరగబోయేది ఇదే. మార్చి పదవ తేదీ ఎంతో శక్తివంతమైన మతత్రయ ఏకాదశి మొదలుకొని మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి సమయం బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల సలహాలు అనుకూలిస్తాయి. స్థిరమైన ఆలోచనలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. గణపతి అష్టోత్తరం పఠిస్తే చాలా బాగుంటుంది. ముఖ్యమైన వ్యవహారాలలో కొంచెం జాగ్రత్తగా ముందుకు సాగాలి. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకోవాలి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఉత్సాహంగా పనిచేయాలి. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీ పైవారితో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మీ పక్కనే ఉండి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టేవారు ఉన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడమే మేలు. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో అయితే సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. మీరు కోరుకునే జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు ఈ సమయంలో లభించబోతుంది. మిమ్మల్ని చీ అన్నవారే ఈ సమయంలో మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. ఊహించని రాజయోగం మీకు ఈ సమయంలో కలగబోతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ ఏడాది ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి అంతా కూడా అనుకూల వాతావరణం అధికంగా ఉంటుంది. ఈ సమయంలో అంటే మార్చి పదవ తేదీ తర్వాత ఏకాదశి తర్వాత నుండి కూడా వీరికి చాలా అదృష్టకరమైన కాలంగా కూడా మనం చెప్పవచ్చండి. మీ జీవితంలో తప్పకుండా ఈ మార్పులు అయితే జరిగి తీరుతాయి. మీరు ఈ సంవత్సరం చాలా అదృష్టం, మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడంలో మీకు సహాయం చేస్తుంది. ముఖ్యంగా మార్చి రెండు వేల ఇరవై ఐదు రెండో భాగం నుండి కూడా శని సంచారం మీకు చాలా ముఖ్యమైన మార్పులను తెస్తుంది. మీ సుఖాలలోనూ మరియు మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా నాలుగు నెలలు ఆనందం మరియు శ్రేయస్సు తెస్తుంది. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ కాలం మరింత అనుకూలంగా ఉంటుంది. మీ కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాన్ని విస్తరించాలని యోచిస్తున్న జంటలకు ఒక శుభవార్త అనేది వింటారు. మీరు మీ యొక్క సమతుల్యతను కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వం మరియు వాగ్దానాలతో ఈ సంవత్సరం శుభ శుభాలతో ముగుస్తుంది. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున శని మిథున రాశిలో పదవ ఇంటి గుండా సంచరిస్తాడు. పదవింట్లో శని సంచారం ఉద్యోగస్తులకు పురోగతినిస్తుంది. మీరు మీ యొక్క కార్యాలయంలో పదోన్నతి కూడా పొందుతారు. మిథున రాశి వారు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు ఆర్థిక పరంగా చాలా అదృష్టంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీకు డబ్బు సంపాదించడానికి అవకాశాలు లభిస్తాయి. మీరు గణనీయమైన ఆర్థిక లాభాలు ఆశించవచ్చు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఆర్థిక సంక్షోభం అనేది ఉండదు. వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీ ప్రతి ప్రయత్నం మిమ్మల్ని విజయానికి దారితీస్తుంది. మీ ప్రతిభ కూడా మెరుగుపడుతుంది మరియు మీ పనితీరు మునుపటి కంటే కూడా మెరుగ్గా ఉంటుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి పని కూడా మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో వ్యాపారులు భారీ లాభాలు పొందవచ్చు. సీనియర్ అధికారులు మరియు అనుభవజ్ఞుల అధికారుల వ్యక్తుల నుండి మీకు మద్దతు అయితే ఉంటుంది. కొత్త వ్యాపార ఆలోచనల నుండి మీకు చాలా మంచి లాభదాయకంగా ఉంటుంది. మీరు పురోగతి పట్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీరు మరింత ఆత్మవిశ్వాసాన్ని పొందు పొందుతారు. మీ కృషి కూడా ఫలిస్తుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చెప్పాలి. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరికి ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పని ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం వలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని కూడా మధ్యలోనే వదిలిపెట్టేస్తారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం.
వీరు ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగానే ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడిచే వ్యవహారంలో చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తుల్లో వీరు రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచన చేట యందు కూడా వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబార్యం, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశివారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం వీరికి అధిక విశ్వాసం అయితే ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.